శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము చంద్రగ్రహణం గురించి తెలుసుకోబోతున్నాము. రాబోయే రోజుల్లో చంద్రగ్రహణం ఉండబోతుంది. రెండు పార్ట్ లోపల మనం డివైడ్ చేయడం జరిగింది. ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇదేంటంటే ఫస్ట్ భాగం లోపల చంద్రగ్రహణం ఎప్పుడు ఉంది, ముహూర్తం ఉంది, ఆ సమయకాలం లోపల ఏం చేసుకోవాలి, ఎలాంటి సాధన, మంత్ర జపము ఏదైనా కావచ్చు, నియమాలు అవన్నీ మాట్లాడుకోబోతున్నాము. సెకండ్ పార్ట్ లోపల రాశికి సంబంధించిన విషయాలు చర్చ చేయబోతున్నాము. అంటే ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ రాశి ఫలాలు అంటే ఎందుకు తెలుసుకోండి. చంద్రగ్రహణం పై ఎప్పుడైతే జరుగుద్దో దాని ప్రభావం రాశుల పైన కూడా ఉంటుంది. అది రాశి పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే ప్రపంచకరీత్యా దాని ప్రభావం ఎలా ఉండబోతుంది, అది సెకండ్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఎపిసోడ్ అయితే ఇప్పుడు ఉండబోతుంది. చూడండి, చంద్రగ్రహణం, గ్రహణాలు ఎవ్రీ ఇయర్ అవుతుంటాయి, కొత్త ఏం కాదు గ్రహణం కాలేదని. ఎవ్రీ టైం ప్రతి ప్రతి సంవత్సరం గ్రహణాలు అవుతుంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, గ్రహాల కూటమి లోపల కనుక గ్రహణం అయినట్లయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఏంటి, గ్రహాల కూటమి లోపల కనుక గ్రహణం అయినట్లయితే చాలా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రాహు సింగిల్గా ఉన్నాడు కాబట్టి ఓకే అవుతుంది. లాస్ట్ టైం కనుక మీరు గ్రహణం చూసుకున్నట్లయితే అప్పుడు కూటమి పెద్దది ఉండే, ఎక్కువ కూటమి లోపల గ్రహణం జరిగింది, దాని ప్రభావం విచిత్రంగా విపరీతంగా ఉంటుంది. ఇది సింగిల్ కాబట్టి అంత దీని ప్రభావం అయితే ఉండదు. రాశి వారికి అయితే కొద్దిగా చూడాల్సి వస్తుంది, మరి అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఎవరు భయపడకండి. అయ్యి బాబోయ్ గ్రహణం వచ్చింది ఇక చాలా అల్లకల్లోలం అయిపోతుంది, ఇక నా జీవితం ఇదవుతుంది అని ఎప్పుడు అనుకోకండి. ఒక విషయం తెలుసు, ఇది ఖగోళం లోపల జరగాల్సిన స్థితులు ఇవి అవుతుంటాయి కాబట్టి జరుగుతుంటాయి. దాని గురించి మీరు కంగారు ముందుగా పడకండి. నా రాశికి బాగాలేదు, నీ రాశికి బాగుంది, ఇలాంటి విషయాలు చేయకండి. ఎందుకంటే నేను మొన్ననే ఒక చాగంటి గారు ఒక మాట చెప్పారు, అందులో నాకు చాలా బాగా అనిపించింది. గ్రహాలన్నీ తిరుగుతున్నాయి ఓకే, కానీ దాన్ని తింపేవాడు ఒకడు ఉన్నాడు, వాడు శివుడు. మనం శివుడి పాదాలు పట్టుకుందాం చాలు, ఈ భయపడకండి ముందుగా ఇలా అవుతుందని. ఓకే, ముందుగా గ్రహణం ఏ రోజు ఉంది చూడండి. 7 సెప్టెంబర్ ఆదివారం రోజు ఉండబోతుంది గ్రహణం. అంటే 7 సెప్టెంబర్ రోజున రాత్రి ఉండబోతుంది. టైం కనుక చూసుకున్నట్లయితే రాత్రి 9:58 నుంచి 1:26 వరకు ఉండబోతుంది. ఈ గ్రహణ సమయకాలం అయితే ఉండబోతుంది. ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా గ్రహణం మొదలవుద్ది, దీని మధ్యలో స్పర్శ అవుద్ది, తర్వాత అంతం కూడా అవుద్ది. ఇది టైం ఉండబోతుంది. ప్రత్యేకంగా సూతక సమయం అంటారు దీన్ని. కానీ దీని సూతక సమయం దాన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, కానీ హిందీలో అయితే సూతక సమయం అంటారు దీన్ని. ఉదయం కనుక చూసుకున్నట్లయితే మార్నింగ్ 12:24 నుంచి మరుసటి రోజు రాత్రి అంటే గ్రహణం అయిపోయే వరకు కనుక 1:26 వరకు అయితే సూతక సమయకాలం ఉండబోతుంది. ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా ఏంటంటే భోజనం చేయకూడదు, బయట అక్కడిక్కడ తిరగకూడదు. ఇప్పుడు పనులు చేసుకోకూడదు అంటే పనులు చేసుకోండి, పనుల వల్ల ఏమి ఇబ్బంది లేదు. మీ పని ఏదైనా కానివ్వండి, ఎలా తింటే ఏదైనా ఉండండి, మీ పనిలో మీరు బిజీగా ఉండండి, చేయండి. కానీ ఆ టైం లోపల ప్రత్యేకంగా అంటే భోజనము, ఇవి పూజ కర్మలు ఏవైతే ఉన్నాయో, యంత్రం ప్రతిష్ట, పూజ అనుష్ఠానములు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి చేయకూడదు. ఇప్పుడు ఈ గ్రహణ సమయకాలం లోపల చేయాల్సిన కొన్ని అనుష్ఠానాలు కూడా ఉంటాయి. మంత్ర జపం కావచ్చు, స్తోత్ర పఠనం కావచ్చు, ఇలాంటివి చేస్తే చాలా మంచిది. ఎందుకంటే గ్రహణ సమయకాలం ప్రత్యేకంగా ఎవరైతే అఘోరులు ఉంటారో, ఎవరైతే సాధకులు ఉంటారో, ఎవరైతే ఉపాసకులు ఉంటారో ఇది వాళ్ళకి చాలా చాలా గొప్ప సమయం అయితే ఉంటుంది. ఈ సమయకాలం లోపల వాళ్ళు శక్తిని జాగృత చేసుకునే టైం అయితే ఉంటుంది. లేకపోతే శక్తిని ఏకేంద్రీకరణ చేసుకొని శక్తిని పెంచుకోవడానికి టైం అయితే ఇదే టైం ఉంటుంది. గ్రహణ సమయకాలం లోపల సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, అలాగే సూర్య పుష్యయోగం, రవి పుష్యయోగం, అలాగే గురు పుష్యయోగం, ఇలాంటి ముహూర్తాలు ఏవేవి ఉంటాయి మంత్రం మొదలు పెట్టడానికి, సిద్ధి పొందడానికి అందులో ఒక గ్రహణంకి స్థానం చెప్పడం జరిగింది. కాబట్టి చంద్రగ్రహణంలో కనుక ప్రత్యేకంగా ఇది రాహుతో పాటు చంద్రగ్రహణం ఉండడం వల్ల రాహుతో ఉన్నాడు, రాహుతో కుంభరాశిలో నక్షత్రం కనుక చూసుకున్నది పూర్వ భాద్రపద నక్షత్రంలో అయితే ఉండబోతుంది. ఇక్కడ పూర్వ భాద్రపద నక్షత్రం కుంభరాశి లోపల చంద్రుడితో పాటు కలిసి ఈ గ్రహణం ఉండడం వల్ల, ఈ సమయకాలం లోపల చంద్రుడితో రాహు కలిసి ఉండడం వల్ల చంద్రుడికి సంబంధించిన మంత్ర జపం కావచ్చు, సూర్యుడికి సంబంధించిన మంత్ర జపం కావచ్చు, చేసుకున్నట్లయితే చాలా మంచిది. మళ్ళీ ఈ సమయకాలం లోపల గర్భవతి మహిళలు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళు ఎలాంటి పాటించాలి. గర్భవతి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్ది జాగ్రత్తగానే ఉండాలి. అంటే ఈ గ్రహణం చూడకూడదు, బయటికి వెళ్ళకూడదు. ప్రత్యేకంగా మీ దగ్గర ఆవు పేడ కనుక్కున్నట్లయితే ఆవు పేడ మొత్తం కడుపుకి పైన రాసి పెట్టుకోండి అని వన్ సైడ్ స్లీప్ చేయండి. వన్ సైడ్ అయితే రాత్రి టైంలో ఉంది కాబట్టి స్లీప్ చేసినా పర్వాలేదు, పనుకోండి, కానీ గ్రహణాన్ని అయితే చూడకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ సమయకాలం లోపల భోజనము చేయకూడదు. మరి పిల్లలు ఉంటారు కదా అండి, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, సాయంత్రం వరకు వేసుకుంటే పర్వాలేదు, కానీ రాత్రి ఇక సూర్యాస్తమైన తర్వాత అలాంటి కార్యాలు అయితే అంటే చేయకూడదు, తెలుసుకోండి. ఎవరైతే సాధకులు, ఉపాసకులు అనుష్ఠానం చేస్తారు, ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. చూస్తున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా మాకేం మంత్రం రాదు, ఏం తెలియదండి, ఇది కొత్తగా ఉంది, ఫస్ట్ టైం చేస్తున్నాం ఎవరికైనా అనిపించినట్లయితే ఒక పని చేయండి. నేను ఏదైతే టైం చెప్పానో మా రాత్రి మీరు 9:30 నుంచి మొదలు పెట్టండి. రాత్రి 9:30 నుంచల, రాత్రి 9:30 నుంచల రాత్రి 1:30 వరకు నమః శివాయ మంత్రాన్ని జపించండి. నమః శివాయ. ఏమంటే మా జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయి, అసలు తీరట్లేవు, ఏం చేసినా అవ్వట్లేదు, మా దగ్గర డబ్బులు కూడా లేవు, బయట డబ్బులు ఇచ్చి ఏదైనా చేయించుకోవాలనిపించినట్లయితే ఒకటే పని చేయండి, ఈ టైంను ఉపయోగించుకోండి. స్నానం చేయండి, స్నానం చేసి కూర్చోండి, జపం మొదలు పెట్టండి. 9:30 నుంచి 1:30 వరకు నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ మనసులో ధ్యానం చేస్తూ ఏకాంతంగా ఉండండి, చేయండి. దీని రిజల్ట్ దొరుకుద్దా అంటే 100% దొరుకుద్ది, 100% దొరుకుద్ది. సంకల్పం చెప్పుకోండి, సాధన జపంది మొదలు పెట్టండి. గ్రహణం అయిన తర్వాత ఎవరైతే సాధకులు అనుష్ఠానం ఉపాసన మంత్ర జపం చేస్తున్నారో గ్రహణం అయిపోయిన తర్వాత రాత్రి 1:30కి జపం చేసేవాళ్ళు జాగృతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్నానం చేయండి. స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ఎలా చేయండి తెలుసా? సాల్ట్ వాటర్తో స్నానం చేయండి. సాల్ట్ వాటర్తో కనుక మీరు స్నానం చేసినట్లయితే ఇక రాత్రి స్నానం చేయండి, ఇక మళ్ళీ మీరు స్లీప్ చేయండి. ఇక మార్నింగ్ రోజు ఏవైతే మీ ఇంట్లో దేవాలయం ఉందో మొత్తం మళ్ళీ పూజ చేసుకోండి, మళ్ళీ అంత శుభ్రంగా చేసి పెట్టుకోండి. ఇది గ్రహణ సమయం లోపల చేయాల్సిన విధానం. ఇందులో ప్రత్యేకంగా నేను చెప్పింది ఏంటంటే ఒక్కటే మంత్రం, మరీ ఎక్కువ చెప్పలేదు. ఏమండి మాకు ఇదంతా వచ్చండి, మళ్ళీ కొత్తగా ఏమైనా చేద్దాం అనుకున్నట్లయితే గురు ఉపదేశం కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మీరు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు.
మీకు లేకపోతే మీరు ఇంతకు ముందు నుంచి ఏదైనా చేస్తున్నట్లయితే అవే చేస్తూ ఉండండి. మీరు ఒక గణపతి మంత్రం కావచ్చు, ఒక అమ్మవారి మంత్రం కావచ్చు, సూర్యుడి మంత్రం కావచ్చు, ఇంతకు ముందు మీరు ఏదైనా చేస్తున్నట్లయితే దాన్ని కూడా జపించినా పర్వాలేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎవరికి ఏం తెలియదు, మాకేం చాలా అర్థం కాలేదు అన్నట్లయితే ఒకటే మంత్రం, పంచాక్షరి మంత్రం, పంచమహాభూతాల పైన నియంత్రణ పెట్టే మంత్రం. ఎందుకంటే ఈ ప్రపంచం లోపల మనల్ని బాధ పెట్టి పంచేంద్రియాలు, పంచమహాభూతాలు, అక్కడి నుంచే మనకు చాలా ఇబ్బంది ఎక్కువ అవుద్ది. కాబట్టి ప్రపంచంలో బాధలు ఉండడం వల్ల పంచాక్షరి మంత్రం మనకు చాలా చాలా శ్రేష్ఠ మంత్రం. పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఈ సమయకాలం లోపల నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ జపం చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. కానీ కించిత్ ఒక మాట చెప్తా, అది ఎవరైతే చూస్తారో చూడాలో నాకు తెలీదు. ఈ వీడియో లోపల చెప్పాలనుకుంటున్నా, ఇది అవుతుందని భయపడకండి ఎవరు. మళ్ళీ తర్వాత అమ్మవారు వచ్చేది నవరాత్రులు ఉన్నాయి, దాని తర్వాత దీపావళి. కానీ ఈ టైంలో జరిగింది ఏంటంటే ఈ నవరాత్రులు ఎండింగ్, ఈ అక్టోబర్ ఎండింగ్ లోపలనే మొత్తం అన్ని పండుగలు అయిపోతున్నాయి. దీపావళి, దాని తర్వాత ఇంకా కార్తీక మాసం మనకేంటంటే డిసెంబర్ వరకు ఇక మనకు పండుగలే పండుగలు. కాబట్టి ఇది హిందూ సనాతన ధర్మం లోపల ఒక గొప్ప సంప్రదాయం ఏంటంటే ప్రతి పండుగని మనం చాలా ఫెస్టివల్గా చేసుకుంటూ ఉంటాం. అంటే పండుగ అంటే ఫెస్టివలే, దాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అందులో ఒక ఆనందం పొందుతాము. అందులో ఉన్న ఏదైతే సారాంశం ఉంటుందో తెలుసుకోవడానికి మనం ఎప్పుడు ప్రయత్నించాలి. ఏదో వచ్చింది చేస్తున్నాం కాకుండా ఇది ఇప్పుడు ఎందుకు వచ్చింది, దీనికి ప్రకృతికి ఏదైనా ఒక సంబంధం ఉంటుంది, అది తెలుసుకోవడానికి మీరు కొద్దిగా ప్రయత్నించండి. కానీ గ్రహణం అవుతుందని ఎవరు భయపడకండి. ఓన్లీ పంచాక్షర మంత్రం జపించండి చాలు. శివుడు మీ వెంటున్న తర్వాత ఎలాంటి గ్రహాలు మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టవు. ఒకవేళ మీరు బాధపడుతున్నారంటే శివ ఆజ్ఞతోటి అది జరుగుతున్నట్టు. శ్రీమాత్రే నమః.